మనం ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తున్న మూమెంట్ అయితే రానే వచ్చేసింది అని అయితే చెప్పొచ్చు. పుష్ప టూ రిలీజ్ కి అయితే ఈవెంట్ స్టార్ట్ అయితే కానున్నది. అయితే పుష్ప టూ ఈవెంట్ అయితే ఈ రోజు అయితే చాలా గ్రాండ్ గా అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు. అదే విధంగా పుష్ప టూ మూవీ వచ్చేసి డిసెంబర్ ఫిఫ్త్ అయితే గ్రాండ్ గా వరల్డ్ వైడ్ గా అయితే రిలీజ్ అయితే కానుంది. అయితే ఈ ఈవెంట్ కు చూసేందుకు ఇప్పుడు ప్రస్తుతం యూసఫ్ కూడా ఇక్కడ స్టేడియం కి అయితే వచ్చాము. దీన్ని చూసేందుకు రెండు తెలుగు రాష్ట్రాల నుండి అయితే చాలా మంది తరలి వస్తున్నారని అయితే చెప్పొచ్చు. ఎవరైతే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చిన్న పెద్ద తేడా లేకుండా చాలా మంది అయితే ఇక్కడికైతే వస్తూ ఉన్నారు.
అమీర్పేట నుంచి అంటే ఈవెంట్ చూడడానికి వచ్చారా?
యా,
ఓకే, ఈవెంట్ చూడడానికి వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా ఎక్సైట్మెంట్ తో ఉన్నాను.
ఓకే.
సో
సో ట్రైలర్ చూసారు కదా, మీకు ఎలా అనిపించింది అంటే ట్రైలర్ లో?
చాలా వైల్డ్ వైల్డ్ గా చాలా
ఓకే.
సో చాలా ఎక్సైటెడ్ తో ఉన్నాను నేను ఇప్పుడు చూడడానికి.
ఓకే, సాంగ్స్ చూసారా?
ఆ చూసాను.
నిన్న ఒక సాంగ్ రిలీజ్ అయింది.
ఓకే, కిస్ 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 చాలా ఐటెం సాంగ్ లా.
ఆ ఎలా అనిపిస్తుంది ఆ సాంగ్? ఓకే,
బట్ పుష్ప వన్ లో ఉన్న ఊ అంటావా ఊ అంటావా లాగైతే అస్సలు చాలా తక్కువ ఉంది.
లేదు, అంత తక్కువ ఉందంటారా అందుకే? ఓకే, అంటే ఈ- మీకు ఈ క్వశ్చన్ ఇంకో క్వశ్చన్ అడుగుతా.
సో
ఆ సాంగ్ తక్కువ ఉందంటారు కదా, మూవీ ఫస్ట్ డే ఎంత కలెక్షన్ చేశారు అనిపిస్తుంది?
ఓకే,
ఫస్ట్ డే మీ అంచనా?
అంటే మోస్ట్లీ
ఫస్ట్ డే అయితే హండ్రెడ్ అబోవ్ ఉండిద్దని ఖచ్చితంగా అనుకుంటున్నా.
ఓకే, పుష్ప వన్ కన్నా మంచిగా ఉన్నది అంటారా ఇప్పుడు ఇప్పుడు పుష్ప టూ టీజర్ చూసినాక మీరు?
ఆ మేబీ ఉండొచ్చు, కొంచెం టీజర్ చూసిన తర్వాత అర్థమవుతుంది.
ఓకే, చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి.
చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, చాలా ఎక్సైటెడ్ తో ఉన్నాము.
ఓకే, టికెట్స్ బుక్ చేసుకుర్రా మరి?
ఆ చేసుకున్నాము.
ఓకే, లాస్ట్.
ట్రైలర్ లో ఎక్కువ ఏం నచ్చింది?
ఆ హీరో ఎంట్రీ చాలా బాగుంది.
ఓకే
ఆ శారీ కట్టడం అదంతా,
శారీ శారీ ఉన్న సీన్ అయితే చాలా
ఓకే
ఆ డైలాగ్స్ కానీ ఎలివేషన్స్ కానీ డైరెక్షన్ ఎలా అనిపించింది?
చాలా బాగున్నాయి అన్ని.
సో వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు రికార్డు బద్దలు చేస్తున్నా అంటున్నారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా అవుతది.
ఓకే, బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతుంది అనొచ్చా పుష్ప టూ నుంచి?
Of course, yes yes.
Okay, last Pushpa గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నా?
పుష్ప అంటే ఫైర్ కాదు, wild fire.
Okay okay, thank you so much.
మీరేం
ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మూవీ?
సినిమా మాత్రం మంచిగా ఉంటుంది.
అంటే వన్ వన్ కంటే ఇది బాగుందంటారా?
సో మరి
క్రాస్.
వన్ బాగుంది, టూ బాగుంది, అసలు తగ్గేదే లేదు అసలు. మా ఓడంటే దేవుడు.
ట్రైలర్ ఎలా అనిపించింది అన్న? ట్రైలర్ ఎలా అనిపించింది?
టైలర్ మస్తు చించేశారు, ఇంకా ఎవ్వరు పనికిరారు మా వాడు తప్ప.
నిన్న సాంగ్ రిలీజ్ అయింది చూసినావా?
ఆ బాగుంది, అది చాలా బాగుంది.
ఎలా ఉంది? ఓకే
మరేంటి టికెట్ బుక్ చేసుకున్నారా మూవీకి?
బుకింగ్ చేసుకున్నా Five five thirty.
చేస్తారా?
okay okay bro.
So మరి రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు రికార్డ్ చేస్తుంది అంటున్నారు కదా, చేస్తుంది అంటారా?
అదంతా దేవుడి వాళ్ళు.
సో ఎలా ఉండబోతుంది మరి? ట్రైలర్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది, మరి మూవీ ఎలా ఉండబోతుంది?
మూవీ కూడా అద్భుతంగా ఉంటుంది.
సో యాజ్ అ ఫ్యాన్ గా మీరేం చెప్తారు?
ఫ్యాన్ కంటే ఇంకా ఎవరు చూసినా చూడకున్నా ఫ్యాన్స్ చూసేవాళ్ళు చూస్తారు. ఎవడు ఆపినా కూడా తగ్గేదే లేదు అసలు.
మరి ట్రోల్స్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ట్రోల్స్ కుక్కలతో సమానం అంతే, ఏం సమానం.
అంతే. సో మీకు
మా వాడు తీస్తున్నాడు సినిమా, చూసేవాళ్ళు చూస్తారు అంతవరకే.
మరి ట్రైలర్ లో మీకు ఎక్కువ ఏం నచ్చింది?
ఏమొచ్చిందంటే డైలాగ్స్ ఉన్నాయి కదా, పుష్ప అంటే ఫైర్ అనుకుంటున్నా, తగ్గేదే లేదు.
మరి థియేటర్ లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు రెస్పాన్స్?
థియేటర్లో అంటే ఇంకా అద- ఇక్కడే చూస్తున్నారా మీరు? ఆ థియేటర్లో ఇంకా అసలు సీట్లు చింపేయడమే ఇంకా అసలు తగ్గేదే లేదు అసలు.
పాసెస్ కూడా చూడొచ్చు, ఏ విధంగా అయితే పాసెస్ అయితే సాధించి ఎక్కడెక్కడ నుంచి వస్తున్నారో మనం ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఎక్కడి నుంచి వస్తారా?
శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వస్తున్నాం మన.
అక్కడి నుంచి వస్తారా? ప్రాపర్ ఎక్కడ?
అనా ప్రాపర్ అంటే నాలుగు నాలుగు ఆ నుంచి metro one and half hour నుంచి ఇక్కడికి వచ్చినాం మన.
ప్రాపర్ ప్రాపర్
పాసులు దొరికిన ఇక్కడికి వచ్చి
సో ఏమంటారు మరి పుష్ప టూ గురించి మీరు ఏం చెప్తారు?
బ్రో? అసలు కళ్ళు మూసుకొని థౌసండ్ క్రోర్స్ ఏంది బ్రో, ఇంకా మస్తు కొట్టేస్తుంది అది, చాలా మంచిగా కొట్టేస్తుంది. ఇంకా పుష్ప టూ కంటే హైట్ హైప్ సినిమా ఉండదు ఇంకా.
సో ట్రైలర్ ఎట్లా అనిపిస్తుంది అన్న?
బ్రో అది చూడగానే ఇంకా ఎప్పుడెప్పుడు పోవాలని ఉంది, అప్పుడే టికెట్లు కూడా బుక్ చేసుకోమన్నా. అందుకనే చాలా హైప్ ఉంది,
సో మరి ఈవెంట్ కోసం మీరు చాలా మంది వెయిట్ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా ఎంత హ్యాపీగా ఉందంటే పాస్ చేతిలోకి రాని మాటలు రావు బ్రో. అది ఇంకా
ఎట్లా మరి దీని ప్రాసెస్ ఎట్లా ఈ పాస్?
ఒక్కొక్కరు థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అడుగుతారు.
అవునా?
ఇంకా పుష్ప కంటే ఎక్కువ నాన్న, అల్లు అర్జున్ కంటే ఎక్కువ కాదు కొనుక్కున్నాం ఇప్పుడు, అందుకే హ్యాపీ.
సో చూసారు కదా, అంటే మనకి పాసెస్ కూడా వచ్చేసి నార్మల్ దీనికి కూడా చార్జెస్ చేస్తున్నారు అని కూడా చెప్పేస్తున్నారు. యాక్చువల్ గా ఫ్యాన్స్ కి అయితే చాలా మందికి ఫ్రీగా కూడా వచ్చిన అవకాశం అయితే ఉంది. కానీ ఇక్కడ చూసినట్లయితే మేము రెండు వేలు మూడు వేలు పెట్టడానికైనా రెడీ అని అంటున్నారు. అదే విధంగా ఫస్ట్ రోజు మనం చూసుకున్నట్లయితే కనుక బెనిఫిట్ షోకి నియర్లీ రెండు అంటే పన్నెండు వందలు పదమూడు వందల టికెట్ ఉంది అని అంటున్నారు. సో మీరు చూస్తున్నారు ఈవెంట్ స్టార్ట్ అయింది చూసారు కదా, ఈవెంట్ స్టార్ట్ అయిందని చెప్పేసి ఏ విధంగా అయితే జనాలు ఎంత ఎలా వెళ్తున్నారో మనం ఇక్కడ చూడొచ్చు.
అది చూస్తాం.
అసలు నూకేసుకొని అయితే వెళ్తున్నారు. అయితే ఇక్కడికి మనం చూసినట్లయితే కనుక పోలీస్ సిబ్బంది కూడా, ట్రాఫిక్ పోలీసులు కానివ్వండి, అదే విధంగా ఇక్కడ అందరినీ కంట్రోల్ చేసేందుకైతే ఎంతో మంది పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ కంట్రోల్ చేసేందుకైతే చాలా మంది ఇక్కడికి చేరుకున్నట్లయితే మనం చూస్తున్నాము. కొన్ని వందల మంది పోలీసులు అయితే ఇక్కడికి చేరుకున్నారు. అదే విధంగా మనం ట్రాఫిక్ చూసుకున్నా కానీ యూసఫ్ గూడ సర్కిల్లో, ఈ స్టేడియం సర్కిల్లో ఏదైతే ఆ గల్లీలు ఉన్నాయో ఈ గల్లీలన్నీ బ్లాక్ చేసినట్లయితే కనిపిస్తున్నాయి. అయినప్పటికీ ఇక్కడ చాలా అంటే అల్లు అర్జున్ గారిని చూసేందుకు కానివ్వండి, ఈ ఈవెంట్ కి చూసేందుకు కానివ్వండి, చాలా మంది పబ్లిక్ రెండు తెలుగు రాష్ట్రాల నుండి ఎక్కడెక్కడ నుండో చాలా మంది అయితే వస్తున్నారు. కేవలం ఈ మూవీ కోసమే అని చెప్పొచ్చు. ఈ మూవీ చూసేందుకు కూడా ఇక్కడ ఎంత మంది జనాలు వస్తున్నారో, మన మెయిన్ చాలా మంది యూత్ యూత్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళైతే చాలా మంది అయితే వస్తున్నారు. ఒకసారి ఇక్కడ మనము వాళ్ళ డ్రెస్సెస్ కూడా చూడొచ్చు. ఇక్కడ ఏ విధ ఆర్మీ, అల్లు అర్జున్ గారి ఆర్మీ అనేది పెట్టేసి ఇక్కడ మనకి ఆ టీ షర్ట్స్ కానివ్వండి, అదే విధంగా చాలా బ్యానర్లు ఇక్కడ వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో కనుక్కుందాం.
నిజాంపేట నుంచి జేఎన్టీ అన్న.
కేవలం మీ ఈవెంట్ కోసమే వచ్చారా?
అన్న కోసం వచ్చాము. త్రీ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము. Last time two thousand twenty వన్లో వచ్చింది, మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత వస్తుంది అన్న.
సో ఎలా అనిపిస్తుంది మరి ఈ మూమెంట్ కోసం ఇప్పుడు ఫైనల్ గా?
ఫుల్ ఎక్సైట్మెంట్ ఉన్నాం అన్న, ఆగలేకపోతున్నాం అసలు. మామూలుగా కాదు ఈసారి అరాచకం ఉంటుంది. ఫిఫ్త్ చూసాం, బాగుందన్న.
సో ట్రైలర్ చూసారు కదా, మరి ఎలా అనిపించింది? ఓకే, మూవీ కోసం చాలా వెయిట్ చేస్తున్నట్టున్నారు.
ఈగర్లీ వెయిటింగ్ అన్న. డిసెంబర్ ఫిఫ్త్ సాధించాం, మా ఫ్రెండ్స్ దగ్గర ఉన్నాయి.
మరి పాసెస్ సాధించారా? ఏమైనా చార్జెస్ చేసిరా?
టైం లేదు, ఫ్రీ అన్న, పార్సల్ ఫ్రీ అన్న.
సో ఎట్లా అనిపిస్తుంది బ్రో మీకు?
బాగుందన్న.
చూసారు కదా, వాళ్ళ ఆనందానికి హంతు లేదని చెప్పొచ్చు. సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు బ్రో?
నేను వనస్థలిపురం.
వనస్థలిపురం. కేవలం ఈ ఈవెంట్ చూడడానికేనా?
బండిని చూడనీకి వచ్చాను.
ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది,
ఇంకా ఈ ఈవెంట్ కి మరి ఇంత మంది వచ్చారు కదా జనాలు, ఇంకా ఎంత మంది రాబోతున్నారు, ఎలా ఉండబోతుంది?
చాలా బాగుంటది ఈవెంట్ వచ్చేసి. మూవీ పుష్ప మూవీ కోసమే, బన్నీ కోసమే ఏదైనా.
ఇంకా తగ్గేదే లేదంటావా?
మొత్తం అస్సలు తగ్గేది లేదు ఈసారి.
ట్రైలర్ ఎట్లా అనిపించింది?
పిచ్చే హైప్, వైల్డ్ ఫైర్ ఈసారి.
సో ఏం చెప్తారు మరి పుష్ప టూ గురించి ఏం చెప్తారు?
అన్ని రికార్డులు తెగిపోతాయి ఈసారి.
అంతేనా? రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు బ్రేక్ అంటున్నారు, నిజమేనా?
అయితే ఈజీ అయితే రెండు వేల కోట్లు.
సో చూస్తున్నాం కదా, ఫ్యాన్స్ కి అయితే ఆనందానికి అంతు లేదు. ఇంకా ఇక్కడ కూడా ఏ యూత్ వాళ్ళు ఎవరైతే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరూ బ్యానర్లు కానివ్వండి, పాలాభిషేకాలు, అప్పుడే పాలాభిషేకాలు మనం చూడొచ్చు. ఆ ఏ విధంగా అయితే పాలాభిషేకాలు చేస్తున్నారో చూడండి. ఇక్కడ మనకి ఫై మనకి welcome to Pushpa అని చెప్పేసి కూడా ఇక్కడ బ్యానర్లు అయితే కట్టిన పరిస్థితి, పెద్ద పెద్ద బ్యానర్లు, పోస్టర్లు, అదే విధంగా కటౌట్లు ఇలా కట్టాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. సో ఇక్కడ మనం చూడొచ్చు ఏ విధంగా అయితే ఎంత ఫైర్ గా వీళ్ళు మాట్లాడుతున్నారు. ఎక్కడ నుండి
Allu studio bro, Allu studio.
ఎలా అనిపిస్తుంది మరి ఇప్పుడు ఈవెంట్ స్టార్ట్ అవ్వడము, ఎంత మంది రావడము ఎలా ఉంది?
మూడు సంవత్సరాల తర్వాత మన బన్నీ అన్నని మేము చూడడానికి వచ్చాము. దేవుణ్ణి చూడడానికి దర్శనం కోసం వచ్చిన మూడు సంవత్సరాలు అవుతుంది. బన్నీ అన్నని ఇలా స్టేజ్ పైన చూసి మన హైదరాబాద్ లో చూసి చాలా వెయిటింగ్. ఇప్పుడైతే ఇంకా ఇప్పుడు ఎంట్రీ చేస్తారు. ఇక
సో మరి ట్రైలర్ చూసారు కదా, ఎలా అనిపించింది?
ఊరా మాస్ జాతర మాస్ అని చెప్పాడు. జాతర మాస్ అస్సలు తగ్గేదే లేదు. పుష్ప పెద్ద రికార్డులు క్రియేట్ చేస్తుంది పక్కా.
అదే విధంగా మూడు వందల కోట్లు, నాలుగు వందల మూడు మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు రికార్డ్ బ్రేక్ చేస్తుంది అంటున్నారు కదా, చేస్తుందంటారా?
చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. తెలుగు సినిమా కంటెంట్ ఉన్న సినిమా పక్కా చేస్తుంది.
సో మీ అల్లు అర్జున్ గారి గురించి ఏం చెప్తారు?
బన్నీ అన్న గురించి ఏం చెప్పలే, మాటల్లో చెప్పలేము అంతే. బన్నీ అన్న అంటే బన్నీ అన్న అంతే, తగ్గేదే లేదు.
లుక్స్ ఎలా అనిపించినాయి?
లుక్స్ ఊరా మాస్, ఒక్క లుక్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేము అసలు. ఈ హీరో ఈ విధంగా ఉన్నాడా అని ఎక్స్పెక్ట్ చేయలేము అసలు, అట్లున్నారు.
సో ఇంకా డిసెంబర్ ఫోర్త్ కి ఫిఫ్త్ కి అయితే ఇంకా ఎన్నో రోజులు లేదు. ఇప్పుడైతే రిలీజ్ కానుంది మూవీ. అయితే మూవీ రిలీజ్ కి ముందే ఇంత హంగామా ఉంటే ఇంకా రిలీజ్ రోజు ఏ విధంగా అయితే హంగామా ఉంటుందో చూడొచ్చు. ఇక్కడ మనకు అల్లు అర్జున్ గారి టీ షర్ట్స్ టీ షర్ట్స్ కూడా వేసుకొని ఏ విధంగా అయితే ఉన్నారో మనం చూడొచ్చు. అల్లు అర్జున్ గారి డైహార్ట్ ఫ్యాన్స్ అని అయితే చెప్పొచ్చు. సో వీళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము.
తర్వాత వాళ్ళు ట్రోల్ చేయాలంటే భయపడతారు. ఇప్పటికే ఎప్పుడైతే మనకి అది వచ్చిందో అప్పటి నుంచి ట్రోల్స్ అయితే తగ్గిపోయినాయి. మేము మెగా ఫ్యాన్, మేము అర్జెంట్ లేము, ఏమంటలేము. అందరు ఎవరైనా అనుకోండి, మా బండి మాకు నేర్పాలి. మేము ట్రోల్ చేయాలనుకుంటే అంతకన్నా మించి చేస్తాం బ్రదర్, మాకు అవసరం లేదు బాబుని. మా బండి ఏం చెప్పిండు, ఎంత ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేది మాకు నేర్పిండు. మేము అదే కొంత ఫాలో అవుతున్నాం, ట్రోల్స్ మాత్రం లేవు.
ఎవరంటే ట్రోలర్స్ అన్న, ఎవరు అని చెప్పలేము కదా, మనం జెన్యున్ గానీ వీళ్ళని చెప్పలేము. కానీ వాళ్ళకి పని లేని వాళ్ళు మాత్రమే ట్రోల్ చేసుకుంటా కూర్చుంటారు, వేరే పని ఉండదు వాళ్ళకు. బన్నీ గారిని ట్రోల్ చేయడం మాత్రమే వాళ్ళ పని.
మీరు ఒకటే చెప్తున్నా.
ఏమంటారు?
బ్రో ఎక్కడి నుంచి వచ్చారు?
కొంపల్లి అన్న.
సో ఎందుకు జస్ట్ ఈ ఈవెంట్ కోసమేనా? ఈ ఈవెంట్ కోసమేనా?
ఈవెంట్ అండ్ మూవీ కూడా
సో మూవీ కోసం వెయిట్ చేస్తున్నారా?
చేస్తున్నాం. చాలా రోజు చాలా చూసినాం, సూపర్ ఉంది ట్రైలర్, సూపర్.
ఏమంటారు ట్రైలర్ చూసి ఎలా అనిపించింది? సో అందులో ఎక్కువ ఏం నచ్చింది మీకు ట్రైలర్ లో?
డ్యాన్స్ అండ్ సాంగ్ కూడా బాగుంది, ఫైట్ సీన్స్ అన్ని బాగుంది.
ఎక్కడ నుంచి వచ్చారు మీరు?
కొంపల్లి
కొంపల్లి నుంచి వచ్చారా? ఎప్పటిప్పటి నుంచి వెయిట్ చేసిన పుష్ప టూ అయితే వచ్చేసింది, మరి ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీ ఉంది. ఇంకో మా ఇంటికి త్రీ డేస్ ఉంది అనుకో మూవీ చూడనీకి, అప్పుడు థియేటర్లో కూడా దగ్గర వెళ్ళిపోద్ది అప్పుడు.
సో పుష్ప టూ గురించి ఎన్నో రూమర్స్ అయితే వస్తున్నాయి, టికెట్లు హైక్ చేయడం కానీ, అంటే రేట్లు పెంచడం కానీ, లేకపోతే ఆయన ఈవెంట్ కి ఎవరు గెస్ట్ గా వస్తున్నారు ఏంటి అని రూమర్స్ చాలా వస్తున్నాయి, ఏమంటారు?
ఉంటుంది ఆ మాత్రం.
కొన్ని సినిమాలు ఏమో టికెట్లు తగ్గుతూ వస్తూ ఉంటాయి, ఈ సినిమాకి అంటే నేషనల్ ఇలా పాన్ ఇండియా సినిమాలు అయితే టికెట్లు పెంచడం జరుగుతుంది. మరి ఈ విషయంపై మీరు ఏం స్పందిస్తారు?
అవును, పైన గేమ్స్ అంటే ఇక ఇప్పుడు ఆయన క్రేజ్ పెంచడం కోసం కొన్ని బాహుబలి రికార్డు కానీ అది అది పెరగాలంటే పుష్ప టూ tickets పెంచడం జరిగింది
అంటే ఇప్పుడు రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు రికార్డ్ చేస్తుంది అనుకుంటున్నారా మీరు?
అనుకుంటున్నాను. పక్క పక్క
సో ఎలా ఉండబోతుంది మరి డిసెంబర్ ఫోర్త్ ఫిఫ్త్ నా మొత్తం హంగామా ఇంకా?
వైల్డ్ ఫైరే ఉంటుంది, తగ్గేది Pushpa.
అంతే, తగ్గేదే లేదంటారు. Okay, thank you bro. ఎలా అనిపిస్తుంది బ్రో మరి ఈవెంట్ స్టార్ట్ స్టార్ట్ అయిపోయింది, మరి ఎలా ఉంది?
ఇది నా థర్డ్ టైం రావడం. ఇది ఫస్ట్ అల వైకుంఠపురం, ఇప్పుడు పుష్ప, ఇప్పుడు పుష్ప టూ. వాళ్ళు వైల్డ్ ఫైర్ అని చెప్తున్నారు, అది చూడాలి మళ్ళీ ఎలా ఉంటుంది. మ్యాక్స్ అయితే హిట్ అన్న. చాలా మంది ట్రోల్స్ చేసినారు, చాలా మంది బాగా మాట్లాడినారు. ఇప్పుడు అందరికి ఒక తల దించేసి అతను పొగడేలాగా చేస్తారు. అది పుష్పరాజ్ అని.
సో ఎలా అనిపిస్తుంది మరి ఆ ట్రైలర్ చూసినా కానీ ఆ విజువల్స్, ఎలివేషన్స్ అవన్నీ?
ట్రైలర్ ట్రైలర్ లో మీకు జాతర సీన్ ఒకటి వస్తుంది, ఇట్లా తిప్పుతాడు చూడు, ఆ సీన్ కోసం నేను వెయిట్ చేస్తున్నా దానికోసం.
అవును. అంటే సీన్ ఎప్పుడు వస్తుంది అనుకోవచ్చు? క్లైమాక్స్ లో వస్తుంది అనుకోవచ్చా? మధ్యలో వస్తుంది అనుకోవచ్చా?
అది నాకు తెలిసి ఇంటర్వెల్ బ్యాంగ్ అన్నది. మ్యాక్స్ అయితే ఇంటర్వెల్ బ్యాంగ్ అనుకుంటున్నా, కానీ నాకు ఎగ్జాక్ట్ గా తెలియదు, సినిమా చూస్తే తెలుస్తుంది.
మరి ఈవెంట్ ఇంత గ్రాండ్ గా చేస్తున్నారు కదా, అదే విధంగా మరి ఇంకా సెలబ్రిటీస్ ఎవరెవరు రాబోతున్నారని మీకు ఏమైనా సమాచారం, ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
ఫస్ట్ అయితే అల్లు అర్జున్ పక్క, రష్మిక పక్క, ఇంకా నిన్న నేను సుమా గారిని చూశాను. నాకు తెలిసి ఎంటైర్ క్రూ వస్తుంది.
మ్యాక్స్ అయితే వీళ్ళే, ఇంకెవరు లేరు.
సో అదే విధంగా లోపల ఏ విధంగా చేయబోతున్నారు?
లోపల రచ్చ రచ్చ చేసేస్తా, అది తెలిసిన మ్యాటరే.
ఇప్పుడు మూవీ వచ్చేసి డిసెంబర్ ఫోర్త్ నైట్ నుండే స్టార్ట్ స్టార్ట్ కాబోతున్నాయి.
మన ఫ్యాన్ ప్రీమియర్ అని చెప్పి ఉంది కదా,
సో ఎలా మరి ఆ రోజు నుంచి అప్పుడు ఎలా ఉండబోతుంది థియేటర్ లో కానివ్వండి, అసలు ఆ రోజు బయట కానివ్వండి, మీ ఫ్యాన్స్ హంగామా కానివ్వండి, ఎలా ఉండబోతుంది?
సంధ్యా థియేటర్ అయితే మొత్తం బ్లాక్ అయిపోద్ది. లోపల ఉన్న థియేటర్ సౌండ్ బాక్సెస్ ఉంటాయి కదా, మొత్తం పేపర్స్ నిండిపోతాయి. ఇంకోటి మిగతా వేరే ఎక్కడెక్కడ ఉన్న అన్ని బ్లాక్ అయిపోతాయి అన్న. రోడ్స్ అన్ని బ్లాక్, కట్అవుట్స్ పడిపోతాయి. అల్లు అర్జున్ లోపల కూడా రెండు కట్అవుట్స్ నిన్న చూసినా నేను, అదైతే ఫుల్ ఆన్ మాస్ ఉంది, అది బాగా చాలా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది.
సో ఇప్పటికే చాలా ఎక్కడ చూసినా కానీ మన రెండు తెలుగు రాష్ట్రాలనే కాకుండా మన మన పట్నాలో బీహార్ లో చూసుకున్నా కానీ చాలా కట్అవుట్లు బ్యానర్లు ఇలా పెడుతూ ఉన్నారు.
అవునవును అవును.
మరి మన హైదరాబాద్ లో ఎప్పుడు ఎప్పుడు కట్అవుట్లు పెడతారా అని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తున్నారు. సో ఎప్పుడు రాబోతున్నాయి ఇవన్నీ?
ఇప్పుడు ఈరోజు డిసెంబర్ సెకండ్, థర్డ్, ఫోర్త్ మా అంటే one and half day, fourth నుంచే స్టార్ట్ అవుతుంది అంటారు. One and half day one and half day లో మీకు అన్ని కట్అవుట్స్ కనబడిపోతాయి, ఎక్కడంటే అక్కడ కనబడిపోతాయి. అది అల్లు అర్జున్ రేంజ్.
ఓకే, ఓవరాల్ గా ఈ ట్రైలర్ గురించి ఏం చెప్తారు?
ట్రైలర్ అవసరం అన్న. ఇంటర్ సారీ ఒక డైలాగ్ ఉంటది, పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా లేదు ఇంటర్నేషనల్ అన్నాడు కదా, ఇంటర్నేషనల్ మొత్తం పాకిపోతాడు, మొత్తం పాకి వెళ్ళిపోతాడు అల్లు అర్జున్ అనేది తెలుస్తుంది. ఎంతమంది ట్రోల్స్, ఎవడైతే గౌన్ కట్టుకొని ఫస్ట్ సినిమాలో వచ్చినాడో, గౌన్ కట్టుకొని ఏమని అన్నారో, ఇప్పుడు అదే చీర కట్టుకొని మొత్తం సెవెంటీ ఎంఎం మీద కనబడతాడో అప్పుడు తెలుస్తుంది మీకు అల్లు అర్జున్ రేంజ్.
అదేవిధంగా రెండు వేల కోట్లు కూడా రికార్డ్ చేస్తుంది, మూడు వేల కోట్లు.
రెండు వేలు కాదన్నా మూడు వేలు పోయినా ఆశ్చర్యపడక్కర్లే, బాహుబలి రికార్డ్స్ క్రాస్ అయిపోతాయి.
మరి టికెట్స్ ఇంత ఇంత రేటు పెడితే ఎలా అని చెప్పేసి కూడా చాలా మంది అనుకుంటున్నారు.
మన అల్లు అర్జున్ ఫ్యాన్స్ అట్లా కాదు కదా, టికెట్స్ ఎంత పెట్టినా ఎంత చేసినా అల్లు అర్జున్ కోసం ఓడనే వెళ్తాడు.
రాజమండ్రి రాజమండ్రి నుండి వచ్చి
ఓ రాజమండ్రి నుంచి స్పెసిఫిక్ గా ఈ ఈవెంట్ కోసం వచ్చారా?
ఈవెంట్ కోసం కాదు, మా దేవుడి కోసం, దేవుని చూడాలని.
ఓ ఓకే, సారీ.
దేవుడు దేవుడు
ఈయన గురువు సుక్కు.
ఓకే
ఆడొక జఫా, ఆడు చేసేవాడంతా జఫా గాడు.
ఎవరన్నా ఒకటే అన్నా, మెగా ఫ్యామిలీ కోసం ఒకటే చెప్తున్నా, అందరూ ఒకటే.
ట్రోల్ చేసే వాళ్ళకా ట్రోల్ చేసే వరకు ఈ మూవీ సరైన మూవీ అంతే.
మా దేవుడు ఉన్నంత చెప్పి మేము ఎవరికి భయపడినాం. ఎన్ని ట్రోల్ చేసుకుని ఈ రోజు వస్తుంది, రేపు పోతుంది అంతే.
ఏం బీకలేరు అక్క,
అరే ప్రతి ఒక్కరిని ట్రోల్ చేస్తున్నారు.
వాళ్ళకి పని పాట లేదు, ఎప్పుడు ఏమేం చేయాలనేది చూస్తుంటారు అంతే.
ఆర్మీని ట్రోల్ చేస్తారు. ట్రోల్ సినిమా చూసిన తర్వాత ట్రోల్ కాదు కానీ నూటకెళ్ళి మాట కూడా రాదు. డబ్బుల డబ్బులు డబ్బులు అమ్మేసుకొని ఇట్లా కుట్టుకుంటారు. డబ్బులు అమ్మేసి కుట్టుకోవాలా ట్రోల్ చేసిన వాళ్ళందరూ
ఓ ఓకే, ఎంత ట్రోల్ చేస్తే అంత పైకి ఎదుగుతారు.
అంత ఆల్రెడీ ఎదిగిపోయింది కదా.
అంతే.
ఎవడేం బీక్కోలేదు. ఇంటర్నేషనల్ అవార్డు వస్తే మాత్రం వాళ్ళు బెడ్షీట్ కప్పుకొని బజ్జోంటారు.
ఇంతవరకు ఎవరికి రాలేదు కదా తెలుగు ఇండస్ట్రీలో.
కానీ మెగా ఫ్యామిలీలో మాత్రం ప్రతి ఒక్కడు పైకి వెళ్ళాడే, కింద లేనాడు ఎవ్వడూ లేడు.
ఓకే ఓకే ఓకే, మీ చేయి జాగ్రత్త.
దేవుడు ఉండగా నాకు భయం లేదు.
డిసెంబర్ ఫోర్త్ ఫిఫ్త్
ఆ,
డిసెంబర్ ఫోర్త్ ఫిఫ్త్ ఎట్లుండబోతుంది మొత్తం?
ఒక లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్.
ఇప్పుడు ఇక్కడ ఎలా ఉందో దీనికి మించి రేపు అక్కడ చూద్ది కానీ
మాస్ జాతర ఉంటుంది, మాస్ జాతర.
All the best.
Thank you thank you thank you.
కైసే है?
अच्छा है, अल्लू अर्जुन आने को देखने के लिए आए।
ट्रेलर
ट्रेलर बहुत अच्छा है।
ट्रेलर में कैसा अच्छा है?
वो पुष्पा से पुष्पा नाम सुन के बोलने को नहीं आ रहा बराबर।
ఎలా ఉండబోతుంది బ్రో ఈవెంట్?
చెప్పినాక బ్రో వైల్డ్ ఫైర్, ఇంకా అంతకన్నా ఏం చెప్పాలి చెప్పు.
సో మరి ట్రైలర్ చూసారు కదా, ఎలా అనిపించింది?
ట్రైలర్ గుద్దవాళ్ళగా ఉంది, ఇచ్చి వారదేంగాను.
సో మరి డిసెంబర్ ఫోర్త్ నా ఫిఫ్త్ ఎలా ఉండబోతుంది థియేటర్?
ఏమున్నా థియేటర్ లో చూసుకుందాం, మిగతా అంతా థియేటర్ లో చూసుకుందాం, మిగతా అంతా వైల్డ్ ఫైర్ మొత్తం.
మళ్ళీ ట్రోల్స్ కూడా చాలా వస్తున్నాయి, వాళ్ళకి
ట్రోల్స్ ఎన్నన్నా రాని భయ్య, బన్నీ అన్న తర్వాతనే ఏదన్నా జై బన్నీ అంతే.
సో అతని యాక్టింగ్ కానీ ఇందులో ఎలివేషన్స్ కానీ డైరెక్షన్ కానీ ఎలా?
బ్రో నేషనల్ అవార్డు వచ్చింది, దాని తర్వాతనే ఏమైనా ఎవరికన్నా వచ్చిందా తెలుగు ఇండస్ట్రీలో సిక్స్టీ సెవెన్ ఇయర్స్.
మరి ఈవెంట్ గురించి ఏం చెప్తారు?
ఈవెంట్ గురించి అయినాక చెప్తాం బ్రో.
అంతేనా? సో ఎక్కడ నుంచి వచ్చారు?
మేము గండి మైసమ్మ, గండి మైసమ్మ.
జస్ట్ ఈవెంట్ చూడడానికి?
ఈవెంట్ చూడడానికి.
సో ఎలా అనిపిస్తుంది ట్రైలర్ చూసారు కదా, ఎలా అనిపించింది?
బొమ్మ బ్లాక్ బస్టర్ అన్న,
మరి డిసెంబర్ ఫోర్త్ ఫిఫ్త్ ఎలా ఉండబోతుంది?
అస్సలు తగ్గేదేలే.
సో ఈ ఈవెంట్ ఎలా ఉంది మరి?
సూపర్ గా ఉంటది అన్న, ఇంకేం కావాలి మనకి.
ఆల్రెడీ మనం ఎక్కడ ఈవెంట్ అయినా కానీ మంచి గ్రాండ్ సక్సెస్ చేసినాం, మరి ఇక్కడ కూడా ఎలా ఉండబోతుంది?
ఏందన్నా?
ఎక్కడ ఈవెంట్ జరిగినా కానీ గ్రాండ్ సక్సెస్ అయింది, ఇప్పుడు మన తెలంగాణలోనే హైదరాబాద్ లో అవుతుంది, ఎలా ఉండబోతుంది?
ఇది బ్లాక్ బస్టర్ అవుద్ది ఈవెంట్.
సో మీరు ఎక్కడ నుంచి వచ్చారు?
ఆంధ్ర.
జస్ట్ ఈ ఈవెంట్ కోసం ఈవెంట్ చూడడానికి ఆంధ్ర నుంచి వచ్చారా?
అన్న?
ఆ, మీ అల్లు అర్జున్ గారి గురించి ఏం చెప్తారు?
అల్లు అర్జున్ మాకు దేవుడు.
ఒక డైలాగ్.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటువా, international.
But uh, yeah, waiting.
Where are you?
Uh, Orissa.
Okay. You came from there to uh, see Allu
No, no, actually stay. No, I stay here only. But uh, yeah, I was excited about this. So
We are going to see Allu Arjun on live. Uh, you are excited actually?
yeah. Uh, I don't think there are any right words to express it, but it's just sky high right now.
Okay. Uh, can you please uh, say any dialogue uh, from
Tagidele.
Taggedele? With the man.
Oh, I can't. I can't. I just can't.
Uh, you do the same Shivali thing in the at home.
No, I don't think I don't. That's not me.
Okay.
Yeah.
Allu Arjun die hard fan అండి ఇక్కడ. ఈ మనం అల్లు అర్జున్ సినిమా కోసం త్రీ ఇయర్స్ వెయిట్ చేసాం ఇప్పటికి. త్రీ ఇయర్స్ నుంచి వైల్డ్ ఫైర్ మనకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అనకూడదు మరి, కానీ సినిమా ఆపేసా ఆపేసా అంటారు. ఈ జనాలను చూసి ఒకసారి బుద్ధి తెచ్చుకోవాలి అందరూ. మొన్ననే మొన్న దుబాయ్లో ఏం నేను జరిగిందంటే ఏం పీకే అనుకో పీకేని హైలైట్ చేసిన అనమాట. అట్లుంటది మాత్రం పెట్టుకుంటే.
సో మరి ఈ మూమెంట్ కోసం మీరు ఎంతో కాలం నుంచి అయితే వెయిట్ చేసారు కదా, నియర్లీ త్రీ ఇయర్స్ నుంచి అయితే వెయిట్ చేసారు. మరి ఇప్పుడు పుష్ప టూ అయితే రానే వచ్చేస్తుంది. సో ఎలా ఉండబోతుంది మరి పుష్ప టూ రిలీజ్ రోజున ఎలా ఉండబోతుంది?
వైల్డ్ ఫైర్ అన్న అంతే, వైల్డ్ ఫైర్. టికెట్లు థియేటర్లు చినిగిపోతాయి, వైల్డ్ ఫైర్.
ఓజీ కానీ వేరే సినిమాలు కానీ ఏం పీకలేవు అన్న, అంతే.
అదేవిధంగా ఇప్పుడు ఈ మధ్య కాలంలో ట్రోల్ చేసే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
వాళ్ళకి ఏం పని ఉంది? ఇలా కూర్చొని వచ్చుకుంటూ కూర్చుంటారు అంతే.
ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తున్నా అంటే మొన్ననే చూసినా దుబాయ్ లా అల్లు అర్జున్ ఎంతకి ఒక బ్యానర్ పెట్టుకొని ఉండేవాడు అన్న, ఏం పీకలేరు అన్న కానీ పీకే హైలైట్ ఉందాడా, దాన్ని చూసి అర్థం చేసుకోవాలి.
ఏం పని ఉంది వాళ్ళకి?
ఏం పీకలేరు అంతే ఇక. అదే
సో ఈ ట్రైలర్ చూసారు కదా, ట్రైలర్ గురించి ఏం చెప్తారు?
అన్న వైల్డ్ ఫైర్ అన్న ట్రైలర్ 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 చూపించింది నాకు తెలిసి టెన్ పర్సెంటే, టెన్ పర్సెంట్ కూడా కాదు ట్రైలర్ చూపించింది.
ఇంటర్నేషనల్.
ఈ విధంగా రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు రికార్డ్ చేస్తుంది అంటున్నారు కదా, మరి దాని
ఆ రెండు వేల కోట్లు టార్గెట్ అన్న వాళ్ళది కూడా మేము కూడా అదే అనుకుంటున్నాం. ఒక ఫ్యాన్స్ గా రెండు వేల కోట్లు కొడితేనే గల్ల ఎగరేసుకోవచ్చు మేము అన్నట్టు మేము కూడా ఉన్నాం. ఎందుకంటే పదకొండు వందల పదకొండు వందల థియేటర్లు ప్లస్ కాబట్టి, పదకొండు వేల థియేటర్లు ప్లస్ కాబట్టి రెండు వేల కోట్లు సింపుల్ కొట్టేస్తాను.
అది అసలు దాన్ని ఎస్టిమేట్ చేయలేం మనం, లెక్కలోకి వేసుకోలేం.
Okay okay thank you.
తగ్గేదే లేదు.
అది ఎక్కడ నుంచి వచ్చారు?
నేను కర్నూలు నుంచి వచ్చినాను.
కర్నూలు నుంచి. అంటే ఈవెంట్ చూడడానికి వచ్చారా?
అవును, ఈవెంట్ చూడడానికి వచ్చినాను నేను.
Okay, great.
Allu Arjun fan మరి అయితే మీరు?
అవును, మేము అల్లు అర్జున్ ఫ్యాన్.
ట్రైలర్ చూసిరా?
ఎలా ఉంటుంది అనుకుంటున్నారు ఇప్పుడు?
ఇది ఇంకా పుష్ప వన్ కన్నా ఇది టూ ఇంకా బాగుంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అదే బాగుంది, మేము ఎక్స్పెక్ట్ చేసి వచ్చినాం, ఇక్కడికి ఫంక్షన్ చూడనీకి వచ్చినాం.
మొన్న శ్రీలీలది ఒక సాంగ్ రిలీజ్ అయింది కదా, ఎట్లా అనిపించింది శ్రీలీల?
ఎలా అనిపించిన శ్రీలీల
బాగుంది కదా అది చూసినాము,
Okay,
బాగుందంటారా?
బాగుంది బాగుంది బాగుంది.
tickets book అయినా అంకుల్ మూవీకి?
బుక్ చేసి
ట్రైలర్ చూసిరు కదా, ఎలా అనిపించింది మరి?
బుక్
ట్రైలర్ చూసారు కదా, ఎలా అనిపించింది?
బాగుంది కదా, బాగుంది, సూపర్ ఉంది, సూపర్, అంత హ్యాపీ.
అంకుల్ మీ మాటల్లో పుష్ప టూ ఫస్ట్ డే ఎంత కలెక్షన్ చేస్తారు అనిపిస్తుంది ఆ ఓవర్ అన్ని లాంగ్వేజ్ లో?
దా దానికన్నా ఎక్కువ వస్తుంది మేము, ఆ పుష్ప వన్ కన్నా ఎక్కువ వస్తుంది.
పుష్ప వన్ కన్నా ఎక్కువ వస్తుందా? ఓకే, ఫైనల్ గా ఒక్క డైలాగ్.
అదే అదే అదైతే ఫైనల్ గా అంటే ఇంకా తగ్గేదే లేదు అంతే.
Okay okay, thank you so
ఇంకా.
ఎక్కడి నుంచి వచ్చారు?
Vijayawada.
Vijayawada. సో కేవలం ఈ ఈవెంట్ కోసమేనా?
అవును,
సో ఎట్లా అనిపిస్తుంది మరి? మీరు ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న మూమెంట్ అయితే రానే వచ్చేసింది. మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక మూవీ అయితే రాబోతుంది, ఎలా ఉంది?
మాకు వెయిటింగ్ చేస్తున్నాం సినిమా కోసం. ఫస్ట్ షో టికెట్ కూడా బుక్ చేసుకున్నాం, పోతాం.
సో మరి పన్నెండు వందలు పదమూడు వందలు ఉందంటున్నారు కదా టికెట్, ఎలా అనిపిస్తుంది?
పన్నెండు వందలు అంటే మేమైతే అంత పెట్టుకోలేదు, నార్మల్ ఒక సెవెన్ హండ్రెడ్ అంత పడింది మాకు.
సో ఆ ట్రైలర్ చూసారు కదా, మీకు ఎలా అనిపించింది ట్రైలర్లో?
చాలా బాగుంది, బాగా అనిపించింది.
ఎక్కువ ఏం నచ్చింది ట్రైలర్?
మన అది జాతర ఒకటి ఉంది కదా, అది బాగా సీక్వెన్స్ బాగా నచ్చింది.
జాతర అది. సో అన్ని ఈవెంట్లు అయితే సక్సెస్ చేశారు, మరి ఈవెంట్ కూడా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఇప్పుడు?
చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. అన్ని స్టేట్స్లో పెట్టారు కాబట్టి మనలో కూడా చూడాలి.
సో
అట్లా
అందులో అల్లు అర్జున్ గారి యాక్టింగ్ కానీ, మన డైలాగ్స్ కానీ, ఎలివేషన్స్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ అవన్నీ ఎలా అనిపిస్తాయి?
బాగా అనిపించింది, చాలా బాగుంది. వెయిట్ చేస్తాను సినిమా కోసం, సినిమా చూడాలి,
సో డిసెంబర్ మరి ఫోర్త్ ఫిఫ్త్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు?
చాలా బాగుంటుంది అన్న సినిమా.
ఎట్లా అనిపిస్తుంది మరి జస్ట్ ఈవెంట్ కోసం?
చాలా we are so excited to coming this Pushpa తగ్గేదేలే.
From Prabhas fans.
Prabhas fans. So ఎలా అనిపిస్తుంది బ్రో మరి ఈవెంట్ ఇది ఈవెంట్ ఎలా ఉంది? అదే విధంగా ట్రైలర్ చూసారు కదా.
బాగుంది, అదే సినిమా మొత్తం బాగుంది, బాగా మంచి వైల్డ్ ఫైర్ లాగా ఉంది సినిమా, బాగుంటది. ప్రభాస్ ఫ్యాన్ లాగా సినిమా హిట్ కావాలని నేను కోరుకుంటాను.
అంతే.
ఫ్రమ్ ప్రభాస్ ఫ్యాన్స్ బాగా హిట్ అవుతుంది.
ప్రభాస్ ఫ్యాన్స్ మీరు మాట్లాడుతున్నారు కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రం మీ ఫ్రెండ్స్ అయితే అస్సలు మాట్లాడట్లేదు.
అల్లు అర్జున్ ఫ్యాన్స్ వాళ్ళు అంటే కొంచెం వాళ్ళకి కొంచెం మేము ఇంట్రోవర్ట్ ఏమంటే ఊపు అందుకున్నాము, మాట్లాడుతున్నాము. సుభాష్ కొంచెం చెప్తున్నా ప్రభాస్ ఫ్యాన్స్ గురించి.
సో మరి థియేటర్ లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు రెస్పాన్స్?
కుత్త ఫైర్ అవుతుంది.
మాది హైదరాబాద్ అన్న.
ఎట్లా ఈవెంట్ ఎట్లా అనిపిస్తుంది మరి?
చాలా క్రేజీగా అనిపిస్తుంది.
సో మరి ట్రైలర్ చూసారు కదా, ఎలా అనిపిస్తుంది?
అలా ఘోరం అన్న, అలా అల్లు అర్జున్ తగ్గేదేలే.
అంటే తగ్గేదేలే.
సో మరి థియేటర్ లో ఎలా ఉండబోతుంది?
అలా పిచ్చ ఫ్యాన్ అన్న, పిచ్చ ఫ్యాన్.
నాందేడ్, నాందేడ్ మహారాష్ట్ర.
నాందేడ్ మహారాష్ట్ర.
మహారాష్ట్ర నుంచి.
हाँ।
ఓకే, ఎలా అనిపిస్తుంది?
हिंदी बात बोलो यार, हिंदी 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 అస్సలు హిందీ.
కైసా है भाई?
ये अभी बढ़िया है। टीजर देखे, ट्रेलर देखा, दो- तीन साल तीन साल से तीन साल से अम, राह देख रहे थे मूवी की। अभी अन्ना ने शुरू कर दिया सब उनका राड़ा, तो अभी बहुत खुश है।
फायर नहीं है, वाइल्ड फायर है।
हाँ। हाँ। हाँ।
ट्रेलर कैसा है?
हिंद क्या बोले? सब रिकॉर्ड तोड़ देगा, तोड़ देगा। ब्लॉकबस्टर भैया, ब्लॉकबस्टर।
జై బన్నీ,
జై బన్నీ।
బ్రో, ఎక్కడ నుంచి బ్రో?
వరంగల్ నుండి వచ్చి.
వరంగల్ నుంచి. మరి ఈవెంట్ ఎలా అనిపిస్తుంది మీకు?
సూపర్ ఉంది, మస్తు ఉంది.
మరి ట్రైలర్ చూసారా?
ఆ చూసాను.
ఎట్లా ఉండబోతుంది మరి ట్రైలర్, అదే విధంగా మూవీ ఎలా ఉండబోతుంది?
సూపర్ ఉంటది అన్న, ఇండియా బ్లాక్ బస్టర్.
ఎక్కువ ఏం నచ్చింది నీకు?
నాకా ఏం నచ్చిందంటే చీర కట్టుడు, అది మంచిది.
ట్రైలర్ లో ఏం నచ్చింది? అల్లు అర్జున్ గారి ఆ డైలాగ్స్ కానీ అవన్నీ ఎలా అనిపిస్తాయి?
అన్ని మంచి.
ఒక్క రోజులో సినిమా మూడు వందల కోట్లు పక్కా.
సో ఎక్కువ ఏం నచ్చింది?
ఏంటి బ్రో? కాదు, ఒక్క రోజులో మూడు వందల కోట్లు పక్కా అంటున్నావు కదా, నీకు ట్రైలర్ లో ఏం నచ్చింది?
ట్రైలర్ లో అన్ని నచ్చినాయి బ్రో.
అదే ఏంటి? ఆ, ఏం చెప్పు, ట్రైలర్ చూసినావు నువ్వు?
ట్రైలర్ చూసిన యాక్షన్ మంచిగా నచ్చింది.
ఓకే, ఎలా అనిపిస్తుంది ట్రైలర్ చూసినా కానీ?
మంచిగా అనిపించింది.
మేము ఒంగోలు బ్రో. ఒంగోలు.
ఒంగోలు నుంచి జస్ట్ ఈవెంట్?
లేదు లేదు, నేను ఇక్కడ ఆఫీస్ వర్క్ చేస్తున్నా, ఇక్కడికి వచ్చి.
సో ఎలా అనిపిస్తుంది మా ట్రైలర్ చూసే ఉంటారు కదా?
Waiting bro, waiting.
Trailer చూసారు కదా, ఎలా అనిపించింది?
మాస్ జాతరే కదా బ్రో, ఆల్రెడీ రాస్తున్నారు కదా మాస్ జాతర అని.
అంతే.
So we should follow blind.
So ఆ ట్రైలర్ చూసి మీరు ఏం చెప్తారు? ఆ డైలాగ్స్ కానీ అవన్నీ ఎలా అనిపించినాయి?
గ్లిమ్స్ బాగున్నాయి అన్న, లైక్ ఎవ్రీ యాక్షన్ మూమెంట్ కానీ, అసలు ఆ శారీ ఇట్లా తీస్తారు కదా, మస్తు ఉంది అది.
సో ఆయన అదే విధంగా మరి డిసెంబర్ ఫోర్త్ నా ఫిఫ్త్ నా రిలీజ్ కి ఎలా ఉండబోతుంది థియేటర్ లో?
అసలు అడ్వాన్స్ బుకింగ్స్ ఫుల్ బ్రో.
దొరకట్లే టికెట్లు.
దొరకడానికి మేము రికమెండేషన్ ద్వారా చేయించుకున్నాం.
ఆ, దొరికినాయి మరి మీకు ఇప్పుడు?
ఇంకా చెప్పలా, ఇంకా ప్రాసెస్ లో ఉన్నాయి.
ఇంకా ప్రాసెస్
వచ్చేదాకా కూడా చెప్ప.